ఈ గుంగూరులో జిల్లాలో ప్రతి కార్యక్రమాన్ని బిఎస్ఆఫీ ఇన్చార్జులు ఎఫ్పి చైర్మన్ గారు ప్రతి కార్యక్రమాన్ని ప్రతి హిందాత్మకంగా తీసుకుంది మీద అన్ని కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు మరి ఎక్కడికక్కడ పటిష్టంగా ముందుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇంకా గ్రామ స్థాయిలో గ్రామ లెవెల్ నుంచి అన్ని విభాగాల్ని కూడా పటిష్టం చేసే విధంగా ఏదైతే వజ్ర భాస్కర్ రెడ్డి గారు పొంగనోలు కానీ అలాగే అక్కడ మనకు కానీ ఆ నియోజకవర్గాల్లో ఆ కార్యక్రమాన్ని ఎలా చేశారు ఎలా స్థితం చేశారు అన్న విధి విధానాల్ని అక్కడ జరిగిన పిక్చర్ రూపంలో ప్రతి ఒక్కటి కూడా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జీలందరికీ కూడా మండల ప్రెసిడెంట్ అందరికీ కూడా టోటల్ గా అర్థమయ్యే విధంగా అది వివరించడం జరిగింది దాన్ని డిసెంబరు చేసి అది జగన్మోహన్ రెడ్డి గారికి హెడ్ ఆఫీస్ అందించే విధంగా చేసి అక్కడ నుంచి ఐడి కార్డులు వచ్చే విధంగా మరి వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ తో పాటు ఇంకా మేలైని జరగాలన్నట్టుగా కార్యకర్తలే ఈ పార్టీకి వెన్నముకనే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు ఏ మీటింగ్ లో చూసినా కార్యకర్తలకి ప్రాధాన్యత ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పున్నారు ఇవాళ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ కూటమి పెట్టే అరాచకాల్ని మరి కోర్టుల ద్వారా అటు పార్టీ పరంగా వాళ్ళందరికీ సాకారంగా తెలిసి కార్యకర్తలని కాపాడుకోవాలనే దాంట్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెట్టేశారనేది ఇది నిదర్శనం అని దానికి అనుగుణంగా ఇంకా స్టంతం చేసే విధంగా ఇవాళ విస్తృత సమావేశానికి ప్రతి ఒక్కరూ కూడా ఆదరవటం చాలా ఆనందంగా ఉందని రాష్ట్రంలోనే పెద్ద మీటింగ్ మొదలైంది జిల్లాలో మొదలైంది జిల్లా మీటింగ్ ఇదే నిన్న నెల్లూరులో జరిగింది ఇది మొత్తం కేటర్ తో జరిగిన పెద్ద మీటింగ్ ఇది ఈ మీటింగ్ లో పూర్తిగా అవగాహన భద్ర భాస్కర్ రెడ్డి గారు చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే రేపటి నుంచి ఈ నియోజకవర్గాల్లో వాళ్ళ నాయకు మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా దీన్ని అందిస్తారు ఆ ఫార్మెట్ ప్రకారంగా చేసి డిజిటలైజ్ చేసి ఏమండ మండలం నియోజకవర్గానికి మరి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆ ఒక్కసారి ఫోన్ కొడితే అందరికీ కూడా వెళ్ళే విధంగా ఏ ఒక్క ప్రాబ్లం వచ్చినా ఈ విషయంలో తెలిసే విధంగా పూర్తిగా ఒక అనుబంధాన్ని ఏర్పరిచే ఈ కార్యక్రమాన్ని ఇవాళ మొదలుపెట్టాం ఇది టూ మంత్స్ లో మరి ఈ రాష్ట్రంలోనే ఈ జిల్లా ఆదర్శంగా తీసుకుని ముందుచ్చేలాగా దానికి శివప్రసాద్ గారు మా కోఆర్డినేటర్స్ అలాగే నేను ఈ జిల్లా కోఆర్డినేటర్ గా వాళ్ళకి వెన్నంటే ఉండి పూర్తి సహకారంతో అటు వర్ధ భాస్కర్ రెడ్డి గారు కానీ ఇలా శివశంకర్ కానీ పూర్తిగా దీనికి వెనకాలంటూ పనిచేసి ఇది వెంటనే కంప్లీట్ చేసి తొలిగా అందించే విధంగా చేయడానికి సహా లేకుండా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఇది రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత సైనికులుగా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం ఇవాళ ఇక్కడ చూసుకుంటే రాష్ట్రంలో కూటమి పాలన రోజు రోజుకి కూడా దిగజారిపోయి అన్యాయం అయిపోతా ఉంది వాళ్ళు ఏం మాట్లాడుతారో తెలియదు వాళ్ళ ప్రతిపక్షం లేకపోయినా సరే వాళ్ళ ప్రతిపక్షాన్ని మించి ఈ రాష్ట్రంలో జరుగుతున్న యూరియా గురించి మేము అబద్ధం నిలదీసి అసెంబ్లీలో చెప్పే పరిస్థితి వచ్చింది ఇవాళ రోడ్లంటే మేము జనవరి నాటి కంప్లీట్ చేస్తామని అన్నారు మళ్ళీ జనవరి సంక్రాంతి పండుగ వస్తుంది రోడ్లన్నీ వేయకపోతే మమ్మల్ని తిరగే పని లేదని ఎమ్మెల్యేలే చెప్తా ఉంటారు ఇవాళ ఏమీ కూడా అభివృద్ధి చేయలేదు మేము మేము లంచాలు తీసుకుని సిగ్గు లేకుండా చెప్తున్నానని ఒక ఎమ్మెల్యే చెప్పి ఇవాళ అతను ఈ లంచాలతో అభివృద్ధి చేసే పరిస్థితి వస్తుంది కూటమి మాకు ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదని ఒక ఎమ్మెల్యే చెప్తే విలేకరులకే డైరెక్ట్ ఈ కూటమి పాలన ఏ రకంగా ఉందో మీరు అర్థం చేసుకోవాలి ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం టోటల్ గా ప్రభుత్వంగా మారిపోయింది ఇవాళ వ్యవసాయం చూసుకుంటే రైతులందరూ కూడా అనోలక్ష్మణ అనే పరిస్థితి ఏర్పడింది ఈ రాష్ట్రంలో రైతులు పండించిన పంటలన్నీ కూడా దగ్గర దగ్గర ముప్పై ముప్పై కోట్ల రూపాయలు మొత్తం ఎక్కడా కూడా మేము అమ్ముకోలేని పరిస్థితుల్లో రోడ్డు మీద పోసుకునే పరిస్థితికి తీసుకొచ్చారంటే మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత లాస్ అయిపోయిందో ఈయన కోటీశ్వరులు చేస్తానన్నారేమో తెలియదు కానీ ఇవాళ రైతాంగం అంతా కూడా చాలా దిగజారిపోయారని చెప్పి తెలియజేస్తాడు అన్యాయంగా చిదిరికి చెప్పి సందర్భంగా తెలియజేస్తాను ఉల్లిపాయ తీసుకోండి మీరు అలాగే టమాటాలు తీసుకోండి అలాగే పత్తి తీసుకోండి మిర్చి తీసుకోండి టొబాకో తీసుకోండి పామాయిల్ తీసుకోండి కోకో తీసుకోండి అపరాలు తీసుకోండి ఏ ఒక్కటి కూడా ఈ రాష్ట్రంలో అమ్ముకునే పరిస్థితి లేకుండా రోడ్డు మీద పోసే పరిస్థితి వస్తుంది రైతుకేమో గిట్టుబాటు లేదు ప్రజలు కొనుక్కునే కాడేమో రేట్లు హై రేట్లు ఉన్నాయి ఈ రాష్ట్రంలో ఎక్కడ నేను లక్షాధికారులు చేస్తాను సంపద సృష్టిస్తాను అన్నది సంపద ఆవులైపోయింది ఇవాళ ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు రైతులు పండించిన సంపద ఆవులైపోయే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇవాళ ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని వర్గాల వారు కూడా ముక్త కంఠంతో సర్వనాశనంగా నడుస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నారని తెలియజేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో ఇవన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి గ్రామాల్లోకి తీసుకెళ్లి గ్రామ స్థాయి నుంచి స్టంతం చేసే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తెలియజేస్తాం చెప్పేసి అసలు జిఎస్టి రాకుండానే ఉంటేనే ఇంకా సంబరాలు చేసుకునేది బాబు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కొనుగోలు శక్తి రాష్ట్రంలో పెరిగింది ప్రతి షాప్ లోనూ కూడా వ్యాపారాలు బాగా జరిగింది ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఉండేవి ఇవాళ అప్పు చేసుకునే పరిస్థితికి వచ్చారు జిఎస్టి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్ర వన్ లో ఉండేది ఇవాళ బీహార్ కన్నా దిగజారిపై కిందకు పరిస్థితి ఈ రాష్ట్రంలో సంబరాలు చేసుకుంటే ఉంది షాపులన్నీ కూడా టాయిలెట్ బోట్లే గతంలో షాపులు ఒక్కటి కూడా ఖాళీ లేని పరిస్థితిలో దొరకని పరిస్థితిలో ఉండేది ఇవాళ టాయిలెట్ బోట్లకు పరిమితమైంది ఇప్పుడు చెప్తున్నాం బాబు వాళ్ళే మాట్లాడుతున్నారు చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గౌరవించి పంపారు ఏం చెప్పారు అన్నది ఇప్పుడు బయటపడింది ఆయన ఎందుకు ఎన్న నుంచి చెప్పలేదు కొంతమంది ఏదో రాజకీయంగా మాట్లాడుకుంటారు అనుకుంటారు కానీ ఇవాళ ఈ అసెంబ్లీలో దైవంతో సమాన ఈ హాల్లో రికార్డ్ అయ్యే చోట నా పేరు ఉచ్చారణ చేయటం దారుణం అని చెప్పి ఆయన ఖండించడం జరిగింది దాని మీద లెటర్ పంపించడం జరిగింది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు రెండు సంవత్సరాల నుంచి ఈ పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఏ రకంగా మాట్లాడే ఎలా చేస్తారో మీకు తెలుసు ఇవాళ చిరంజీవి గారి మీద అన్నప్పుడు నాగబాబు కానీ చిరంజీవి గారు కానీ స్పందించకపోవడం శోచనీయం విద్రా చేసుకున్నారు ಬನ್ನಿ ಆ ಕಮೆಂಟ್ ಏನಕ್ಕೆ ಬಂತು ಅಂತ ನಾನು ಹೇಳೋಣ. ಇಲ್ಲಿ ಭೋಧಿಸಬೇಕು. ನೀವು ಆ ಭೋಧೆ ಕೊಟ್ಟ ನೀವು ಮೊನ್ನೆ ಹೇಳಿದ್ರಿ. ಮುನಿ ಬೇಕು ನಾನು.